కుమ్మరి రవికుమార్ నేచురల్ మట్టి పాత్రల తయారీ. ఈ బోనం కుండలు ఇవి. మన దగ్గర బోనం కుండలు ఉన్నాయి అన్నట్లు. ఇవి బోనం కుండలు వస్తాయి. ఆ, ఆ, బోనం కుండలు ఈ- ఇవి అయితే బోనం ఇప్పుడు వానాకాలం వస్తుంది కదా, బోనం కుండలు ఇవి. అమ్మవారికి బోనం వండ- వండడానికే చిన్న సైజు ఉన్నాయి, పెద్ద సైజు ఉన్నాయి. ఒకటి ఒకటి అయితే నేను ఆ, వీడియో చేసి పెడతాను. బోనం కుండలకు మంచిగా అవుతుంది అన్నట్టు. బోనం కుండల సైజు ఇవి, పెద్ద సైజు అనమాట. ఈ లెక్కన ఉంటాయి, పెద్ద సైజు. పట్టువాళ్ళు అంటారు వీటిని, పట్టువాళ్ళు అంటారు. బోనం కుండలు ఇట్లా ఉంటాయి. ఇవన్నీ ఉన్నాయి, చాలా మస్తు ఉన్నాయి. వెయ్యి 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 ఉంటాయి, వెయ్యి పట్టువాళ్ళు ఉంటాయి అన్నమాట. ఓకే అండి, నమస్తే, బాయ్.